హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో నదీ స్నానం ఎందుకు చెయ్యాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో నదీ స్నానానికి ఒక విశిష్టమైన స్థానం ఉంది. ఇది కేవలం భక్తిపూరిత ఆచారం మాత్రమే కాదు, శాస్త్రీయంగా, ఆరోగ్యపరంగా కూడా ఎంతో ప్రయోజనకరం. ప్రవహించే నదుల జలాల్లో సహజమైన ఔషధ గుణాలు ఉంటాయి. పర్వత ప్రాంతాల నుంచి వస్తున్న నీటిలో అనేక రకాల ఖనిజాలు, ఔషధ మొక్కల తత్వాలు కలిగి ఉంటాయి. ఇవి చర్మ వ్యాధులు తగ్గించడంలో సహాయపడతాయి. పౌర్ణమి రోజున చంద్రుని కాంతి నీటిపై పడితే నీటిలోని సూక్ష్మ అణువులు ఉత్తేజితమవుతాయి. ఈ నీటిలో స్నానం చేయడం ద్వారా శరీరానికి, మనసుకు ఎనలేని శక్తిని ఇస్తుంది. భగవద్గీతలో కూడా పవిత్ర జలాల్లో స్నానం చేయడం ద్వారా మనిషి అంతర్గతంగా శుద్ధి చెందుతాడని చెప్పబడింది. అందుకే మన పెద్దలు తీర్థయాత్రల్లో నదీ స్నానాన్ని తప్పనిసరిగా పాటించేవారు. నీటిలో నడిచే తరంగాలు మన మానసిక స్థితిని శాంతంగా మార్చుతాయి. ఇది యోగా, ధ్యానం చేసేవారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మన సాంప్రదాయాల వెనుక ఉన్న మన శాస్త్రీయతను మనం గుర్తించాలి. అప్పుడు మాత్రమే మన ఆచారాలు సంపూర్ణంగా ఫలిస్తాయి. కాబట్టి నదీ స్నానాన్ని భక్తితో, శ్రద్ధతో చేయండి. శరీరం శుద్ధమవుతుంది, మనసు పవిత్రమవుతుంది, ఆత్మ ఆహ్లాదంతో నిండుతుంది. ఇలాంటి మన సాంప్రదాయాల వెనుక ఉన్న అద్భుత విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.